అందరికీ నమస్తే అండి. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోల్ నియోజకవర్గం మామిడికుదురు మండలం మామిడికుదురు గ్రామం. ఈరోజు ప్రత్యేకంగా ఆ, మీ ముందుకు రావడం కారణం ఏంటంటే మన ఇంగువ మనోజ్ కుమార్ బాబు వయసు వచ్చేసి నాలుగు సంవత్సరాలండి. కానీ తన పరిస్థితి ఆ, తనకి ఏంటంటే బీచింగ్లో సమస్య ఉందనేసి డాక్టర్లు చెప్పడం, అలాగే పదో నెల ఉండగానే తనకి హార్ట్ లో హోల్ ఉందని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి కొంత మెడిసిన్ వాడటం కూడా జరిగింది. కానీ ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే ఇప్పుడు అది కొంచెం కొంచెం పెరిగి ఆ ఇబ్బందికరంగా అంటే అనారోగ్యకరంగా దారితీస్తుంది. సో ఇది వీరిది నిరుపేద కుటుంబం. ఎందుకంటే అసలు అంటే ఈయన ఏం చేస్తారు మీరు? మీరు వర్క్ ఆ ఆటో అంటే రోజువారీ ఆటో నడుపుకుంటూ తన జీవనాన్ని గడుపుతూ కుటుంబాన్ని పోషిస్తున్నారు.
ఇప్పుడు ఆటోలో.
కానీ తనకి ఉన్న పరిస్థితులు బట్టి ఇప్పుడు వరకు తనకి ఒక నాలుగు లక్షల వరకు ఖర్చు అయింది. కానీ ఇప్పుడు తన కొడుకుని ఖచ్చితంగా ఏదో విధంగా ఆ ఆ వైద్యం చేయించి అక్కడి నుంచి నా కొడుకుని కాపాడుకోవాలని ప్రతి ఒక్కరిని కోరటం జరుగుతుంది. దయచేసి ఎన్ఆర్ఐలు కానీ అలాగే ఆర్థికంగా ఉన్నవారు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ కొడుక్కి సహాయం చేయాలని అడుగుతాను. ఎందుకంటే ప్రతి తండ్రి తన కొడుకు ఒక ఉన్నతమైన స్థాయిలో ఉండాలని, ఉన్నతమైన స్థితిలో ఉండాలని కోరుకుంటారు. కానీ ఎప్పుడైతే అనారోగ్యంగా బాధపడుతున్నాడో దాన్ని తండ్రి రాత్రనక పగలనక పనిచేస్తూ నిద్రలేని రోజులు గడుపుతున్నాడు. కనుక సో వారి కుటుంబానికి అండగా ఉందాం. బాబుకి ఏదైతే ఉందో హార్ట్ సంబంధించి హోలు, ఇది వీలైనంత వరకు త్వరగా ఏదైతే ట్రస్ట్లు ఉన్నాయో ఆ ట్రస్ట్లతో మాట్లాడి ఇమీడియట్ గా తనకి హోల్ విషయం ఏదైతే ఉందో దాన్ని త్వరగా క్లియర్ చేసి మిగతాది ఏదైతే ఉందో దాన్ని ముందుకు తీసుకెళ్తామని కోరుతున్నాం. ఎవరైతే ఎన్ఆర్ఐలు కానీ ఆర్థికంగా ఉన్నవారు కానీ ఖచ్చితంగా సహాయం చేయాలని కోరుతున్నాం. ఎవరికైనా కూడా అతను ఫో ఫోన్ పే నెంబర్ కానీ అకౌంట్ నెంబర్ కూడా ఇవ్వటం జరుగుతుందండి. దయచేసి వారికి సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.